ఫోటో తీస్తాను, ఫోటో తీస్తాను.
ఫోటో కాదు, మీరు కడుగుతుండని కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి.
కడుగు డ్రామా కడుగు కడుగు.
అందరికీ శరణార్థుల. ఇది మల్లాం గ్రామం అర్జున్వాడలో శ్రీ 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 నాగర్పమ్మ తల్లి వేంచేసి ఉన్నారు. మన గురువు తన్నమాల వెంకటయ్య గారి ఆధ్వర్యంలో మల్లాం గ్రామం అర్జున్వాడకు
కడుగు.
మొదటిసారిగా నాగర్పమ్మ తల్లి ఆహ్వానించి ఉన్నారు. వారికి ఈ యొక్క మల్లాం గ్రామం సమక్షంలో తొలిసారిగా అడుగుపెట్టినందుకు వారి రాచమర్యాదలు నిర్వహించడం జరుగుతుంది అమ్మవారికి. గురువు తన్నమాల వెంకటయ్య గారి ఆధ్వర్యంలో ఆగస్టు పదహారు పదిహేడు కార్యక్రమాలు అంటే గజ పూజ కార్యక్రమం పురస్కరించుకొని ఈ రోజున నాగర్పమ్మ తల్లివారు ఇక్కడ విచ్చేయడం జరిగింది. పదహారవ తారీఖు మల్లాం గ్రామంలో బోనాల జాతర కూడా జరగబోతున్నది కాబట్టి దాని గురించి వివరణ మాట్లాడుకోవడానికి రావడం జరిగింది. ఏనండి అక్కడ అందరు ఉండండి, నిండుగా ఉండండి. ఆగస్టు పదహారవ తారీఖు నాడు ఇక్కడ తెలంగాణ సాంప్రదాయ ప్రకారం మన బోనం రాజేశ్వరమ్మ వారి బృందం ఆధ్వర్యంలో, నాగార్పమ్మ స్వామి వారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంప్రదాయ ప్రకారం బోనాల జాతర పోతరాజులతోని వైభవంగా ఈ గ్రామంలో జాతర నిర్వహించనున్నాం. కాబట్టి అందులో భాగంగానే ఈరోజు చిన్న సమావేశానికి రావడం జరిగింది. మల్లాం గ్రామ సభ్యుల సాంప్రదాయం ప్రకారం వారికి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది.
నువ్వు కూడా కూర్చో. అందరు ముందు కూర్చో కూర్చోయా చేతులు కూర్చో. అనిత అమ్మ చేతులు
అటు కొంచెం ఒక సైడ్ తిరిగిపోయాను నాకు ఫోటో పడుతుంది, ఫేస్ కనపడేటట్టు.
చేస్తాను. అంత వెనక్కన్నా ఉంటే బాగుండు, వెనక్కంటే వెనక్కి పోయినా బాగుంటుంది కదా.
ఉండండి, అయిపోయినాక అందరు లైన్గా నిలబడండి, ఒకసారి చిన్న ఫోటో తీసుకుంటాం.
పాలమ్మ దాన్ని తీసింది పెడతారు నేను వదిలేసాను.
ఒక్కొక్కరు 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 దీన్ని ఒక్కొక్క గుట్టి పెట్టింది.
కాకుండా వెంకటేశాను ఫోన్ చేయ. ఆమె ఫోన్లో చేయబో.
నేను చేస్తాలే.
బాగానే ఉంటుంది.
పలక
బుజ్జి అక్కల పాలంకున్నా
అనిత పెట్టు, ఒక బొట్టు పెట్టు.
Nagamma, please pick up the phone.
అయ్యి అయ్యి ఆ పక్క ఆ పక్క
దాంట్లో పెట్టు అన్నీ
నేను వేస్తే చాలు.
తమలపాకు పెట్టు, తెచ్చుకో ఇవన్నీ మునిగిపోయి
ఆగుంది దాంట్లో వదిలిపెట్టుకున్నా పాపం
రెండు అందరూ నేను నువ్వు కూడా అను
నువ్వు కూడా అన్ని కదా
పాడండి పాట, మంగళారతి పాట. గురువు పాడు మంగళారతి పాట. పట్టుకోక వాళ్ళని తాకినా చాలే ప్లేట్. గురువు పాడు మంగళారతి పాట. చాలే.
ఇంట్లోనే
అందరూ ఒకసారి గుంపు నిలబడండి. అటు ఏమన్నా అటు నిలబడిపోయినా,
భయం.
కాల్పించుకోకూడదు.
ఎటు నిలబడండి, ఏం భయపడాలే, ఉండండి. సప్పుళ్ళు వస్తున్నాయి, ఆగుతలేదు పానం.